నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రమై సంచారం చేస్తున్నాడు. అధిపతి శుక్రుడు. ముందుగా మేషరాశి. మేషరాశి విద్యార్థులకి విదేశీ లేదా దూర ప్రాంత విద్యకు అనుకూలం బాగుంది. కొన్ని ఖర్చులు సూచిస్తున్నాయి. అయితే ఆరోగ్యపరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అంత అనుకూలం లేదు. పోటీ పరీక్షల్లో విజయం ఉంటుంది ఈరోజు ఈ రాశి వారికి. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాల్లో ఇబ్బందులు, సహోద్యోగులతో అపార్థాలు, ఖర్చులు ఉంటాయి. ఆదాయం బాగుండినా మిగతా బాగానే ఉంది. మానసిక ఉద్వేగాలకు అవకాశం. విద్యార్థులకు ఏకాగ్రత లోపిస్తుంది. మిగతా అన్నింటా బాగుంది. మిథున రాశి. ఆరోగ్యం బాగుంది. పనుల్లో జాప్యాలు, సంబంధాల్లో ఇబ్బందుల్లో పడేదానికి ఈరోజు గోచారం. వైవాహిక జీవితం బాగుంది. వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, బాసుతో సమస్య, ప్రమాదాలు, ఆర్థిక అస్థిరత, భూమి, రియల్ ఎస్టేట్ విషయాలకి అనుకూలం లేదు. కర్కాటక రాశి. ఆరోగ్యపరంగా ఆందోళన లేదా తలనొప్పి, అనవసర ఖర్చుల పట్ల జాగ్రత్త వహించాలి. ఆర్థికంగా అనుకూలంగానే ఉన్నా కానీ వృత్తి ఉద్యోగాలలో విభేదాలకి స్వస్తి చెప్పండి. అంతర్గత శత్రువులకు గమనించండి. దూర ప్రాంత దూరంగా ఉండేది వృత్తిలో, మిగతా పర్లేదు. విద్యార్థులకైతే బాగుంది. సింహరాశి. ఆరోగ్యం అయితే బాగానే మెరుగ్గా ఉంది. ఆదాయం బాగుంది. జీవిత వ్యాపార భాగస్వాములతో కొంత కేర్ఫుల్గా ఉండాలి. అపార్థాలు, గొడవలకు ఆస్కారం. అలానే కుటుంబంలో కూడా మద్దతు లభించదు. అవాయిడ్ చేయండి వాదనలు. కన్యారాశి. ఈరోజు వీరికి అన్ని విధాలా చాలా బాగానే ఉంది. ఇంటా బయట ఆరోగ్యం, ఆదాయం అయితే జీవిత భాగస్వామితో కొన్ని సమస్యలు ఉంటాయి. విద్యార్థులకు కష్టపడే సూచిస్తుంది. హైయర్ ఎడ్యుకేషన్ వారికి కొంత ఓపిక అవసరం. తులారాశి. వీరికి కూడా ఈరోజు చాలా బాగుంది అన్నింట. ఒక కుటుంబ సభ్యులు మద్దతు తప్ప కొన్ని వివాదాలు, ఘర్షణలకి అవకాశం. వృశ్చిక రాశి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. ఖర్చులు మాత్రం సూచిస్తున్నాయి. ఇక అంతా బాగుంది. ధనుసు రాశి. ఈరోజు రుణాలు తీర్చవలసిందిగా లేదా అప్పులు ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి తగ్గేదానికి అవకాశం ఉంది. వృత్తిలో పనిలో అలసట, చిరాకు వస్తుంది. జాబ్లో ఈరోజు అనుకూలంగా ఉండొచ్చు. లైఫ్ పార్ట్నర్తో కొంత మనస్పర్ధ, కోళ్ళు వారికి అవకాశం. విద్యార్థులు కష్టపడాలి. మకర రాశి. ఆదాయం బాగుంటుంది, లోటు ఉండదు. అయితే ఆరోగ్యపరంగా కుటుంబ సమస్యల కారణంగా అవని ఇతరత్ర జాబ్ టెన్షన్స్ కానీ ఉండే సూచనలు ఉన్నాయి. సంబంధాలకి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుంభరాశి. ఈరోజు వీరికి ముఖ్యంగా రెండింటిలో జాగ్రత్త అవసరం. ఆర్థికంగా, కుటుంబపరంగా. మిగతా అన్నింటా బాగుంది. విద్యార్థులు బాగా అధ్యయనాలపై ధ్యాస పెట్టాలి. మీన రాశి. కుంభరాశి కుటుంబ రాశి మీన రాశి వారికి కుటుంబ చిరాకులు, చిన్నపాటి గొడవలకు ఆస్కారం. వృత్తి ఉద్యోగాలకి ఆర్థిక సంబంధిత సమస్యలు ఎదుర్కొనే సూచిస్తుంది. ప్రయాణాలు నివారించండి. ఈరోజు అన్ని రాశుల వారు అమ్మవారి ఆరాధన, లక్ష్మీ పూజ శ్రేయస్కరం. Please subscribe my channel, share and like it. Thank you very much.